దేవా స్తోత్రం, తండ్రి దేవ ఆరాధన, తండ్రి దేవ మహిమ, ఆత్మదేవ వందనం, ఆత్మదేవ స్తోత్రం, ఆత్మదేవ ఆరాధన, ఆత్మదేవ మహిమ, మరియు మాత వందనం, మరియు మాత స్తోత్రం.
తండ్రి దేవా స్తోత్రం, ఆత్మదేవా ఆత్మదేవా మరియు మాతా వందనం, మరియు మాతా స్తోత్రం.
Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
ఒక ఊర్లో అంట ఇద్దరు ఋషులు తపస్సు చేయటం మొదలు పెట్టారు. ఇద్దరికి కూడా ఒకరంటే ఒకరికి పడదు. ఆ విధంగా తపస్సు చేస్తూ ఉండగా వాళ్ళకి దేవుడు కనపడ్డాడు. మొదటి వాడి దగ్గరకు పోయి నీకేం వరం కావాలని అడిగాడు దేవుడు. మొదటి వాడు అన్నాడు, దేవుడా, రెండో వాడు ఏం అడుగుతాడో దానికి రెండింతలు నాకు ఇవ్వు దేవుడా అని అడిగాడు. సరే అని చెప్పి దేవుడు రెండో వాడి దగ్గరికి పోయాడు. నీకేం వరం కావాలి కోరుకో అంటే మొదట వాడు ఏం అడిగాడు అని అడిగాడు. మొదటి వాడు నువ్వు ఏం అడిగితే దానికి రెండింతలు నాకు ఏమన్నాడు అని చెప్పి చెప్పాడు అనమాట. సరే అని రెండో వాడు అట్లనా దేవుడా, నాకు ఒక కన్ను తీసేయి అన్నాడు. దేవుడు వాడికి ఒక కన్ను తీసేస్తే రెండో వాడికి ఏం పోయినాయి? రెండు కళ్ళు పోయినాయి. ఈ రోజు అదే మనం వింటున్నాం అనమాట. ప్రభు ఏమంటున్నా చూడండి, లూకా శుభవార్త ఆరవ అధ్యాయము ముప్పై ఏడవ వచనము. పరులను గూర్చి మీరు తీర్పు చేయకుడు, మిమ్ము గూర్చి తీర్పు చేయబడదు. పరులను ఖండింపకుడు, అప్పుడు మీరును ఖండింపబడరు. ఆ పరులను క్షమింపుడు, ఆ మీరు క్షమింపబడరు. Praise the Lord. పరులను మనం క్షమిస్తే మనల్ని దేవుడు క్షమిస్తాడు. ఎందుకని చాలా కుటుంబాలలో గొడవలు ఉంటున్నాయి? ఎందుకని కుటుంబాలలో తగాదాలు ఉంటున్నాయి? ఎందుకని కుటుంబాలలో ద్వేషభావం ఉంటుంది అంటే మొదటిది క్షమాపణ లేకపోవడం. నన్ను ఆ మాట అన్నాడు, నేను క్షమించను. నన్ను తిట్టాడు, నేను క్షమించను. నన్ను కొట్టాడు, నేను క్షమించను. నన్ను అవమానించాడు, నేను క్షమించను. నన్ను అవమానించింది నేను క్షమించను. ఈ విధంగా అనమాట చాలా సార్లు మన హృదయాలలో మనం భారాన్ని మోస్తూ ఉంటాం. ఒక ఊర్లో ఒక గాడిద బట్టలు మోస్తూ ఉండేది. రెండు మూటలు వేశారు, బాగా మోయటం మొదలు పెట్టింది. మూడు మూటలు వేశారు, కొంచెం భారంగా ఉంది గాడిద, కొంచెం చిన్నగా మోయటం మొదలు పెట్టింది. నాలుగైదు మూటలు వేశారు, ఆడనే కూలబడింది గాడిద. అప్పుడు ఆ యొక్క గాడిద యజమానికి పక్కన వాడు చెబుతున్నాడు, అయ్యా నీ గాడిద కేవలము మూడు మూటలు లేకపోతే నాలుగు మూటలు మోయగలదు, దాని మీద ఐదు మూటలు ఆరు మూటలు వేశారు, ఏమైంది? గాడిద కూలబడిపోయింది అనమాట. అట్లనే మనం ఏం చేస్తామంటే మన భారాన్ని పెంచుకుంటూ పోతూ ఉంటాం. ఈ రోజు ఇద్దరిని క్షమించాం, రేపు ముగ్గురిని క్షమించాం, ఎల్లుండి నలుగురిని క్షమించాం, అతను ఐదుగురిని క్షమించాం. వాళ్ళ భారం ఎవరు మోస్తున్నారు? వాళ్ళు మోయట్లా, వాళ్ళు బాగానే ఉన్నారు. మనమే భారం మోసుకుంటా ఉన్నాం. మనమే ఆ భారాన్ని మనమే చేసుకొని ఇంకా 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 బరువు పెంచుకుంటాం. ఒకరోజు మనం కూలబడిపోతాం. సడన్గా వింటాం ఫలాని వాళ్ళకి పక్షవాతం వచ్చిందండి, పలానా వాళ్ళు హాస్పిటల్ అడ్మిట్ అయ్యారండి, టెన్షన్ పెరిగిపోయింది, బీపీ పెరిగిపోయింది, అన్ని పెరిగిపోయింది. కారణం ఏంటంటే క్షమాపణ లేకపోవటం అనమాట. క్షమించండి, ఆ పర్లేదులే, మనోడే కదా, ఏం కాదులే వదిలేసామనుకోండి, మన జీవితం ప్రశాంతంగా ఉంటది, వాళ్ళ జీవితం కూడా ప్రశాంతంగా ఉంటది. మన జీవితం మనందరం కూడా సులువుగా నడిపించుకోగలం, పక్కన జీవితం కూడా సులువుగా నడిపించుకుంటారు. అందుకని ప్రభు తెలియజేస్తూ ఉంటాడు, ఎప్పుడైతే మనం క్షమిస్తూ ఉంటామో అప్పుడు మనం కూడా క్షమించబడతాం, మన పాపాలు కూడా క్షమించబడతాయి. అందుకని పరలోక జపంలో ఒక మాట ఉంది, ఏమని చెప్తారన్నమాట? మేము పరుల పాపాలు ఏ విధంగా అయితే క్షమిస్తూ ఉంటామో ఆ విధంగానే మా పాపాలు కూడా క్షమించండి అని చెప్పి ప్రార్థిస్తూ ఉంటాం. ఈరోజు మనందరం కూడా దేవుని యొక్క నామాన్ని స్తుతిస్తూ ఉండగా మనందరినీ కూడా దేవుడు క్షమించమని, మనందరము కూడా ఆ దేవుని యొక్క మార్గాన్ని వీడిపోతూ ఉండగా మనందరికీ కూడా ఆ దేవుని యొక్క మార్గాన్ని చూపించమని కోరుకుంటూ ప్రభు యొక్క నామాన్ని ఘనపరుచుకుందాం. మన కొత్త పాటల పుస్తకం గమన ధ్యాన ప్రార్థన మంజరిలో పాట నంబర్ డెబ్బై మూడు, పేజ్ నంబర్ రెండు వందల రెండు. ఆకాశమందున్న ఆసీనుడా, నీ తట్టు కనులెత్తి చూశాను, నేను నీ తట్టు కనులెత్తి చూశాను. ఆకాశమందున్న ఆసీనుడా, నీ తట్టు కనులెత్తి చూశాను, నేను నీ తట్టు కనులెత్తి చూశాను. దారి తప్పిన గొర్రెను నేను, దారి తెలియక తిరుగుతున్నాను. దారి తప్పిన గొర్రెను నేను, దారి తెలియక తిరుగుతున్నాను.
Praise the Lord, praise the Lord.
ఈరోజు ఆ విధమైనటువంటి క్షమాపణ. దారి తప్పిన గొర్రె పిల్ల తిరిగి యజమాని తిరిగి యజమాని ఏం చేశాడు అన్నమాట? ఆ గొర్రె పిల్లని తన యొక్క భుజాల మీద వేసుకొని మిగిలిన వాళ్ళందరికీ చెప్తున్నాడు, ఇదిగో తప్పిపోయిన నా గొర్రె దొరికిందని చెప్పాడు. తప్పిపోయిన కుమారుడు పాపము చేసి తప్పిపోయి తండ్రి నుండి దూరంగా పోతున్నాడు.
ఆ యొక్క కుమారుడికి తినటానికి భోజనం కూడా లేక ఏం తినేవాడంట? పంది తిరిగేటటువంటి పొట్టు తినేవాడంట. ఆ విధంగా కుమారుడు ఎప్పుడైతే తిరిగి నా తండ్రి దగ్గర ఉన్నటువంటి బానిసలకి మంచి భోజనం లభిస్తుంది, కానీ ఇక్కడ నేనేం చేస్తున్నా? పంది పొట్టు తింటున్నా, తినేకి నాకు భోజనం లేదు, ఆకలితో అలమాడుతున్నా, కష్టపడుతున్నా. నేను నా తండ్రి దగ్గరికి వెళ్ళి ఏం చెబుతాను? తండ్రి, నేను నీకును దేవునికి వ్యతిరేకంగా పాపము చేసి తిని నన్ను క్షమించు అని చెప్పి తండ్రి దగ్గరికి చెబుతానని చెప్పి ఆ యొక్క కుమారుడు బయలుదేరాడు. బయలుదేరినప్పుడు తండ్రి కుమారుని దూరంగా చూస్తున్నాడు. వీడు నా దగ్గర డబ్బులు తీసుకుని పోయాడు, వీడి దగ్గర కూడా రానికూడదు, వీడి తరివేస్తానని చెప్పి అన్న తండ్రి మర్యాదగా ఆహ్వానించాడు. మర్యాదగా ఆహ్వానించి చేతికి ఉంగరం పెట్టాడు, కాళ్ళకు చెప్పులు వేసాడు, కొత్త బట్టలు వేసాడు, కుమారుని ఆహ్వానించాడు. కారణం ఏంటి? క్షమాపణ. ఎప్పుడైతే ఆ కుమారుడు క్షమించబడ్డాడో అప్పుడు ఆ యొక్క కుమారుడు కూడా నేను చేసిన తప్పని గుర్తించాడు. అందుకనే నాకు బట్టలు వేసాడులే, నూరు పెట్టాలి, ఇంకే చెప్పను అనుకోవాలా. కుమారుడు చెప్పాడు, అయ్యా నేను నీకును దేవునికి వ్యతిరేకంగా పాపం చేశానని చెప్పాడు. ఎందుకంటే ఆ కుమారుడికి తెలుసు, ఆ వేదన తెలుసు, బాధ తెలుసు కాబట్టి ఆ కుమారుడు ఆ తండ్రి దగ్గర క్షమాపణ పొందుతూ ఉన్నాడు. ఈ తపస్కాలంలో మనందరం కూడా ప్రార్థన ద్వారా, ఉపవాసం ద్వారా, దాన ధర్మక్రియల ద్వారా ఆ ప్రభుని యొక్క దీవెన పొందాలంటే దానికి ముఖ్యమైనటువంటి కండిషన్ ఈ నియమం మనం పాటించకపోతే ఇవన్నీ మనకి ప్రయోజనకరంగా ఉండవు. ముందు క్షమించాలి. చాలాసార్లు మనం క్షమించలేకపోతుంటాం. నేను ఉపవాసం ఉంటా కానీ క్షమించను, దానం చేస్తా కానీ క్షమించను, ప్రార్థన చేస్తా కానీ క్షమించను. మరి దేవుడు ప్రార్థన ఎక్కడ వింటాడు? దేవుడు ప్రార్థన ఎందుకు వింటలేదంటే కారణం ఇదే. మనం క్షమించే వాళ్ళలాగా ఉంటే దేవుడు మన ప్రార్థన అంటాడు. మనం క్షమించే వాళ్ళలాగా లేవనుకోండి, మన ప్రార్థన నిరుపయోగంగా ఉంటుంది. కాబట్టి మనందరం కూడా క్షమించే వాళ్ళలాగా ఉండాలి. తప్పిపోయినటువంటి కుమారుడు ఏ విధంగా క్షమించబడ్డాడో అదే విధంగా మనం కూడా దేవుని యొక్క క్షమాపణ పొందుకుంటే తప్పకుండా దేవుడు మనల్ని ఆహ్వానిస్తాడు. అందుకని ప్రభు ఒక మాట అంటాడు, తప్పిపోయినటువంటి బిడ్డ పరలోక రాజ్యాన్ని చేరినప్పుడు పరలోకములో గొప్ప విందు, గొప్ప ఆనందం, గొప్ప సంతోషం. కారణం ఏంటి అంటే, ఇదిగో తప్పిపోయినటువంటి గొర్రె ఏ విధంగా దొరికినప్పుడు యజమానికి ఆనందం, అదే విధంగా తప్పిపోయినటువంటి బిడ్డ దేవుని దగ్గర చేరినప్పుడు దేవుడు కూడా ఆనందంగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. మనందరము కూడా ఈ విధంగా క్షమాపణ పొందుకుంటూ ముందుకు సాగాలి. క్షమాపణ అంటే మనకు ఉపయోగం ఏంటి? క్షమాపణ మనకు ఉపయోగం ఏంటి అంటే ఈ రోజు మనం శుభవార్తలో వింటాం. ఒక శుభవార్త ఆరో అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనము. పరులను క్షమింపుడు, మీరు క్షమింపబడుదురు, పరులకు మీరు వసగుడు, మీకు వసగబడును. కుదించి అది మీ పొర్లిపోవు నిండు కొలమానముతో వసగబడును. మీరు ఏ కొలతతో అయితే కొలుతురో ఆ కొలతతోనే మీకును కొలవబడును. నేనేమో నిన్ను రాయితో కొడతా, నువ్వేమో నన్ను పూలతో కొడతా.
ఉంటది అనమాట. చాలా మంది వారు ఏం చేస్తారు అనమాట, నేను మాత్రం రాయితో బాగా తలకాయ బాగా కొడతా, నువ్వు మాత్రం ఎట్ట కొట్టాలి, నన్ను పూలతో సుకుమారంగా కొట్టాలి, దెబ్బ తగలకుండా కొట్టాలి. ఎందుకని? నేను నా నా ప్రాణం నా జీవితం నాకు ముఖ్యం, కానీ నువ్వు ఎట్ట చస్తే నాకేంటి? అదనమాట మన జీవితం చాలాసార్లు మనం చూస్తూ ఉంటాం అన్నమాట. మనం పక్కన మాత్రం మనం బాధపడతాము, మనం మాత్రం ఎవరు బాధపెట్టకూడదు. అందుకని ప్రభు అంటూ ఉన్నారు, నీవు ఏ కొలమానంతో నువ్వు రాయేస్తే నీకు రాయి వచ్చింది. అందుకని పేతురు తన ప్రభు దగ్గర ఉన్నప్పుడు ఒక సైనికుడు యొక్క చెవిని కొరికాడు, చెవిని కోసేసాడు. అప్పుడు ఏమన్నాడు ప్రభువు?
కత్తి తీసినప్పుడు
పేతురు కత్తిని వరలో పెట్టుము. ఎవరైతే కత్తితో పోరాడతారో కత్తితోనే పోతారు వాళ్ళు. ఆ విధంగా మనం ఏ కొలమానంతో కొలుస్తామో, నేను పోసినప్పుడు గిద్దతో పోస్తే నాకు గిద్దే వచ్చింది, అంతేకాని గిద్ద పోతే మానిక రాదు నాకు. ఎందుకని? నేను ఏ విధంగా ఇస్తానో అదే నేను పొందుకుంటా. నేను మంచిని ఇచ్చాను అనుకోండి, మంచిని పొందుకుంటా. ఒకడంట లోయ దగ్గరకు పోయాడు. లోయ దగ్గరకు పోయి పెద్ద పెద్దగా అరుస్తా ఉన్నాడు, అరుస్తా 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 ఉన్నాడు. అరుస్తా ఉంటే లోయ ఏమన్నాడు? నువ్వు చెడ్డదానివి అన్నాడు. లోయ ఏమంది? అదే మాట చెప్పింది. నువ్వు మంచిదానివి అన్నాడు. లోయలో ఏంది? ప్రతి ఏమైనా వచ్చిందన్నమాట, నువ్వు మంచిదాని అని వచ్చిందంట. అందుకనే మనం ఏమి ఇస్తామో దాన్నే మనం తిరిగి పొందుకుంటాము. కాబట్టి ఈ రోజు మనందరం కూడా దేవుని యొక్క వాక్యాన్ని వింటూ ప్రార్థిస్తూ ఉండగా మనందరం ప్రభుని అడుగుదాం, ప్రభువా క్షమించాలంటే మన యొక్క బలం మనం సరిపోదు, ప్రభుని యొక్క బలం కావాలా, ప్రభుని యొక్క శక్తి కావాలా, ప్రభుని యొక్క బలం పొందుకునేలాగా ప్రార్థన చేసుకుందాం. క్షమించే వాళ్ళ ఉండేలా ప్రార్థన చేసుకుందాం. మన కుటుంబాలలో దేవుని యొక్క శాంతి సమాధానము కరుణ రావాలని ప్రార్థన చేసుకుందాం. ఈ యొక్క తపస్కాలంలో ఈ యొక్క క్షమాపణ గుణాన్ని మనం అలవరుచుకుంటూ ప్రభుని బిడ్డలుగా ముందుకు సాగుదాం. మనందరం కూడా శిరమును వంచి భక్తితో, విశ్వాసముతో, నమ్మికతో, ప్రేమతో ఆ దేవుని యొక్క దీవెనల కోసం ప్రార్థన చేసుకుందాం. దయగల సర్వేశ్వర, ప్రేమగల తండ్రి, మీకే స్తుతి, మీకే ఆరాధన, మీకే మహిమ, మీకే ఘనత. ఈరోజు మేమందరము కూడా కథోలిక్ సంఘముగా కిందపల్లి గ్రామంలో బాలయేసు దేవాలయం చెంత మీ యొక్క వాక్యాన్ని ఆలకించి దివ్య పూజా బలిలో పాల్గొంటూ ఉండగా ఇక్కడ చేరిన మా అందరినీ దీవించండి, మా విశ్వాసాన్ని బలపరచండి, ప్రేమ యందు స్థిరపరచండి, మీ దీవెన పొందుకునే భాగ్యాన్ని దయచేయండి. మీ యొక్క శాంతిని మాపై కృమ్మరిస్తూ మీ అనుగ్రహాన్ని పొందుకునే భాగ్యాన్ని దయచేయండి. మామూలు మాత మా కొరకు వినపం చేయండి, మీ దీవెన పొందుకునే భాగ్యం దయచేయండి. ప్రభుని యొక్క శాంతి సమాధానంతో ముందుకు సాగుతూ బలపడే భాగ్యం దయచేయండి.
నాకు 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 వచ్చిన
మేము క్షమించే వాళ్ళలాగా ఉంటూ క్షమింపబడుతూ ముందుకు సాగే భాగ్యం దయచేసి నడిపించమని మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము.
ఆమేన్.